యొక్క పై పొరను ఏమంటారు?
భూపటలం.
Very good. నక్షత్రాల సమూహాన్ని ఏమంటారు?
నక్షత్రాల మండలం.
Very good. భూమి యొక్క సహజ ఉపగ్రహం ఏది?
చంద్రుడు.
Very good. వస్తువులను భూమి వైపు లాగేది ఏ శక్తి?
గురుత్వాకర్షణ.
Very good. నీటితో చుట్టబడిన దాన్ని ఏమంటారు? నీటితో చుట్టబడిన భూమిని ఏమంటారు?
దీవి.
Very good. అతి పెద్ద మహాసముద్రం ఏది? చెప్పమ్మా.
పసిఫిక్ మహాసముద్రం.
Very good. అతి చిన్న మహాసముద్రం ఏది?
ఆర్కిటిక్ మహాసముద్రం.
Very good. సముద్రపు నీరు ఎలా ఉంటుంది?
ఉప్పుగా.
Very good. భారతదేశంలో పవిత్ర నది ఏది?
గంగా నది.
Very good. భూమిని రక్షించడానికి ఏమి కావాలి? చెప్పు.
చెట్టు.
Very good. చెట్లు. నీరు ఎన్ని డిగ్రీల వద్ద మరుగుతుంది?
100 degrees.
Very good. పగలు రాత్రి ఎందుకు ఏర్పడతాయి?
Earth rotation.
తెలుగు ఏమంటారు చెప్పు.
భూభ్రమణం.
Very good. భూమికి ధృవాలు ఎన్ని? ఎన్ని?
2.
Very good. ఉత్తర ధ్రువం ఎలా ఉంటుంది?
చల్లగా.
Very good. ఇప్పుడే భూమి దేని చుట్టూ తిరుగుతుంది?
సూర్యుడు.
Very good. చంద్రుడు దేని చుట్టూ తిరుగుతాడు?
భూమి చుట్టూ.
Very good.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.